Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? అనుదిన మన్నా ఈ కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని మీ కుటుంబాలను ఆహ్వానిస్తున్నాం. ప్రభువు మిమ్మల్ని మెండుగా దీవించి ఆశీర్వదించి ఫలింప చేయనుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలోని దేవుని మాటలు మనం ధ్యానిస్తే మన యొక్క ఆధ్యాత్మిక జీవితాల్ని అవి ఎంతగానో క్రమపరుస్తూ ఉంటాయి. దేవునికి ఇష్టమైన విధానాలు మనం జీవించడానికి ఎంతగానో దోహదపడుతూ ఉంటాయండి. యేసు ప్రభు వారి లోకంలో మాన్ మనుషుని రూపంలో, మానవ రూపంలో ఈ లోకం ఈ లోకంలో సంచరిస్తున్నటువంటి ఆ దినాల్లో ఈ మూడున్నర సంవత్సరములు పరలోకపు తండ్రి అయినటువంటి ఆ దేవుని యొక్క పనిలో ఆయన నిమగ్నమై ఆ మూడున్నర సంవత్సరముల పగలంతా కూడా దేవుని సేవ చేస్తూ మంచి మాటలు, చక్కని బోధని ఆయన పగలంతా కూడా అందిస్తూ రాత్రి వేళ ప్రార్థనలో ఆయన యొక్క సమయమును గడుపుతూ మూడున్నర సంవత్సరాలు ఆయన గడిపినట్లుగా మనం చదువుతున్నాం కదా. ఆ మూడున్నర సంవత్సరాల్లో కూడా ఆయన బోధించినటువంటి బోధనలు వినడానికండి ప్రజలు తండోపతండాలుగా వచ్చేవారంట. ఆయన ఎక్కడ బోధిస్తున్నాడని తెలుసుకొని, అది కొండ ప్రాంతమైనా అది అరణ్య ప్రాంతమైనా తెలుసుకొని మరి వెళ్ళేవారంట. ఎందుకోసమంటే ఆయన బోధ, ఆయన ఉపదేశం అంత అద్భుతంగా వారికి అనిపిస్తూ ఉండేది. అంతేకాకుండా వాటి వల్ల మాకు మేలు కలుగుతుందని వారు నమ్మారండి, వారు విశ్వాసం ఉంచారు. ఈనాడు పరిశుద్ధ గ్రంథాన్ని దేవుడు మనకి అనుగ్రహించి ఆయన మనకి బోధించాలని, ఉపదేశాలని ఉపదేశించాలనుకున్నటువంటి మాటల్ని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు అందించి మనకి తెలియజేస్తూ ఉండగా ఆసక్తితో కనుక ఈ మాటలు మనం విన్నట్లయితే మన జీవితాల్లో కూడా మేలు చూడగలుగుతాం. ఆ రోజుల్లో, ఆ దినాల్లో దేవుని బోధ వినటానికి వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా మేలు పొందుకున్నారు, దీవెన పొందుకున్నారండి. మనం కూడా అటు దీవెన పొందుకోవడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. ఆమేన్. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ యొక్క ఉదయకాల సమయమందు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు కదా. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవాది దేవుడు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా చేయగల శక్తిమంతుడంట ఆయన. కాబట్టి మనం ఏదైతే అడుగుతున్నామో అంతకన్నా ఎక్కువగా మన పట్ల సహాయం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడండి. మరో చోట రాయబడింది, తన్ని ఎవరైతే అడుగుతున్నారో వారు దేవుడు ఉన్నాడని, అంతేకాకుండా ఆయన్ని అడిగే వారికి ఫలము దయచేయువాడని నమ్మి అడగాలంట. ఆయన ఉన్నాడనియు ఆయన్ని అడిగే వారికి ఫలము దయచేయువాడనియు నమ్మి ఆయన్ని అడగాలని దేవుని లేఖనం సెలవిస్తూ ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు అనేక పర్యాలు మనకి సెలవిస్తూ ఉన్నాడు కదా, అడగండి మీకు ఇస్తాను. ఈ లోకంలో ఒక సామెత కూడా ఉంది కదా, అడగందే అమ్మైనా అన్నం పెట్టదు అని అని అంటూ ఉంటారు కదా. చాలా పర్యాలు మీరు కూడా వినే ఉంటారు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, అడగండి మీకు ఇస్తాను, మీకు ఏది కావాలో అది నేను మీకు ఇస్తాను. మీకు సమాధానం కావాలా, నెమ్మది కావాలా, శాంతి కావాలా, ఉద్యోగం కావాలా, మీకు ఏది కావాలి, మీకు ఏది కొరతగా ఉందో అది అడగండి నేను మీకు ఇస్తాను అంటున్నాడు. అంతేకాకుండా ఈ లోకపు తల్లిదండ్రులు మీ బిడ్డల విషయాల్లో ఎంత పూచి పడతారో, ఎంత శ్రద్ధ చూపిస్తూ ఉంటారో అంతకన్నా ఎక్కువగా నేను అలా మీరే అలాగా శ్రద్ధ చూపిస్తూ ఉంటే నేను ఇంకెంతగా మీ మీ ఎడల పూచి పడతానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడండి. చూడండి, మీ యొక్క ఆ తల్లిదండ్రులు మీరు ఏదైనా బిడ్డలు అడిగినప్పుడు వారు వారు చేపను అడిగితే పాముని ఇస్తారా, వారు గుడ్డును అడిగితే తేలునిస్తారా అని చక్కని ఉపమానం ద్వారా కూడా తెలియచేసి, చెడ్డవారై ఉన్న తల్లిదండ్రులు, చెడ్డ మనస్తత్వం కలిగినటువంటి మనము ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక అవిధేయతలు అతిక్రమాల్లో ఉంటాం కదా. మీరు చెడ్డవారై ఉండి మీ బిడ్డలకు మంచి ఈవుల్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు కదా, మీ పరలోకపు తండ్రి అంతకన్నా శ్రేష్టమైనటువంటి మంచి ఈవుల్ని మీకు ఇవ్వడాన్ని మరో చోట ప్రశ్నిస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ దినాన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా, అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటే అత్యధికమైనటువంటి మేలులు చేయగలిగినటువంటి శక్తిమంతుడు. హల్లెలూయా. అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే. నా వివాహమైన తర్వాత ఐదు సంవత్సరముల సంతానం కొంత ఆలస్యమైందండి. ప్రజలందరూ కూడా మమ్మల్ని ప్రేమించేవారు. మేము మా మా గురించి తెలిసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మాకు సంతానం కలగాలి, ఇంత గొప్పగా మీరు దేవుని పనిలో వాడబడుతున్నారు, మీకు దే మీకు దేవుడు బిడ్డల్ని ఇవ్వాలని వారు ఆ చ ఆ ఎక్కువగా ప్రేమ చూపిస్తూ ఒక బిడ్డనైనా వీరికి ఇవ్వండి అయ్యా, ఒక బిడ్డనైనా వీరికి ఇవ్వండి అయ్యా అని ప్రార్థన చేస్తూ ఉండేవారండి. ఆ ప్రార్థన నా చెవిని వినబడినప్పుడు నాకు అనిపించేది, దేవుడు ఆయన ఆశీర్వాదం ఇవ్వడం మొదలు పెడితే ఒక్క బిడ్డతో ఏమో ఆయన ఆపే దేవుడు కాదు కదా, సంపూర్ణంగా ఇస్తాడు దేవుడు. హన్నా జీవితంలో ఆలస్యమైనప్పుడు నాకు ఒక మగబిడ్డని ఇవ్వయ్యా, నీ సేవకి ఇస్తాను అనుకుంది అంతే. ఆ తర్వాత దేవుడు మరలా ముగ్గురు బిడ్డలను ఇచ్చాడండి. ఒక బిడ్డతో అంతకుముందు వరకు ఒక బిడ్డ కూడా లేడు. అయినప్పటికీ దేవుని సన్నిధాన్ని విడిచిపెట్టక దేవుని వైపు చూచినప్పుడు ఆమెకి ఒక బిడ్డని ఇచ్చాడు. ఆ బిడ్డను దేవునికి ఇస్తాను మొక్కుబడి చేసుకుంది. అట్లాగే ఇచ్చేసిన తర్వాత మరలా ముగ్గురు బిడ్డల్ని దేవుడు అనుగ్రహించాడు. నేను వాళ్ళు అలా ప్రార్థన చేస్తున్నప్పుడల్లా అనుకునేదాన్ని, నా నా దేవుడు ఒకటే ఏదో ఇచ్చి కొద్దిగా ఏదో ఇచ్చి విడిచిపెట్టే దేవుడు కాదు, సంపూర్ణంగా ఇవ్వగలిగినటువంటి శక్తిమంతుడు కదా, బలవంతుడు కదా, ఆయన ఇచ్చే ఇవ్వగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి దేవుడు కదా అని నా హృదయంలో మాత్రం కూడా ఎంత బలమైన విశ్వాసాన్ని ఉంచుకునేదాన్ని. నేను ఎప్పుడు అలాగ ప్రార్థన చేసేదాన్ని కాదండి. నాకు ఒక బిడ్డ అయినా ఇవ్వయ్యా, ఒక బిడ్డ అయినా ఇస్తే సంపూర్ణంగా ఇచ్చేటువంటి దేవుడు. మనం ఎంతమంది బిడ్డల్ని మనం పెంచగలం, మనం ఎంత ఆశపడుతున్నామో అంత మందిని కూడా దేవుడు మనకి ఇవ్వగలిగినటువంటి శక్తిమంతుడు. అటు రీతిగానే ఒక ప్రథమంగా చక్కటి బహుమానాన్ని దేవుడు ఇచ్చాడు. రెండవదిగా స్వాస్థ్యాన్ని దేవుడు నాకు అనుగ్రహించాడండి. హల్లెలూయా. ఆ బిడ్డలు ఇరువురిని కూడా మేము దేవుని సేవలోనే వారిని పెంచుతామయ్యా, నీ పని చేయడానికి వారిని పెంచుతామని మేము చక్కని మొక్కుబడి కలిగి దేవుని వైపు చూస్తున్నాం. బిడ్డలను కూడా అటు రీతిగా పెంచడానికి కూడా పరిశుద్ధాత్మ దేవుడు మనకు మాకు సహాయం చేస్తూ ఉన్నాడండి. సమస్త మహిమ దేవునికే చెల్లునుగాక. ఆమేన్. చూడండి, అడుగు వాటన్నిటికంటే, ఊహించు వాటన్నిటికంటే మా బంధువులు, మా రక్త సంబంధికులు, మా స్నేహితులు, మా ఇరుగు పొరుగు వారు మమ్మల్ని చూసి అంటారు కదా, మీ పట్ల దేవుడు ఎంత ఉన్నతంగా దేవుడు సహాయం చేశాడో అని మా గురించి మమ్మల్ని చూసి వారు ఆనందాన్ని, సంతోషాన్ని వ్యక్తపరుస్తూ ఉంటారు. ఎందుకోసమంటే ఊహించలేదు ఎవరు ప్రజలు, కానీ ఆ గొప్ప దేవుడు ఆ అద్భుతాన్ని చేశాడు. యోబు జీవితంలో కూడా మొట్టమొదటిగా యోబు జీవితంలో చాలా సంపద ఉంది. ఆ చాలా సంపాదన చేశాడు. బిడ్డల్ని పది మంది బిడ్డలు కలిగి ఉన్నాడు. ఏడుగురు ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు కలిగి ఉన్నాడు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు వందల జతల ఎడ్లు కలిగి ఉన్నాడు. ఆ తర్వాత సమస్తాన్ని కోల్పోయాడు. అయితే ఎప్పుడు కూడా నాకు తెలిసి నేను అనుకుంటున్నానండి, యోబు గారు ఎప్పుడు మరలా నాకు ఆ ఊహల్లో కూడా, అడిగే విషయాల్లో కూడా, ప్రార్థనలో కూడా నేను ఎన్ని ఎడ్లు కోల్పోయినా నాకు ఇవ్వయ్యా అని వాటి గురించి ఏం అడిగి ఉండడు. కానీ తన శరీర బాధను బట్టి ఎక్కడ దేవుని దూషించలేదు, కానీ తనకున్న శరీర బాధను బట్టి ఈ బాధ నీ చిత్తమైతే తొలగించయ్యా, ఈ బలహీనత నుంచి విడిపించయ్యా అని అడుగుంటాడు. కానీ మరలా నేను ఏదైతే కోల్పోయినా అదంతా నాకు ఇచ్చే, నేను కోల్పోయిన ఆస్తి అంతటి నాకు ఇచ్చే అని అడుగుండడు. దేవుణ్ణి ఏదో చిన్న ప్రార్థనే అడుగుంటాడు, చిన్న స్వస్థత నాకు ఇవ్వయ్యా అని అడుగుంటాడు. కానీ అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే ఎప్పుడు ఊహించుండడు. ఆయన ఇచ్చాడు, ఆయన తీసేసుకున్నాడు. మరలా ఇవ్వాలి, నాకు ఇవ్వయ్యా అనే అనే ఆలోచన ఆయనకి వచ్చి ఉండదండి. ఏదో చిన్న ఊహ, నేను స్వస్థత పొందుకుంటాను, ఏదేమైనా ఆయన చిత్తమని ఆయన వైపు చూసుంటాడు. ఊహించే వాటికంటే ఊహల్లో ఎక్కువగా ఎక్కువగా ఊహిస్తూ ఉంటాం కదా. అడిగేది ఒక విధానం అయితే ఊహించటాలు ఇది దీనికి హద్దు ఉండదండి. ఊహే కదా అని ఎంత గొప్ప గొప్పదో ఊహించేసుకుంటూ ఉంటాం ఊహల్లో కదా. మన ఉన్నతంగా ఊహించేసుకుంటూ ఉంటాం ఊహల్లో, అలాగ ఉండాలి, ఇలాగ ఉండాలి, అది కావాలి, ఇది కావాలి అని. ఊహించు వాటికంటే కూడా అత్యధికమైన మేలు చేయ శక్తి కలిగినటువంటి దేవుడు మనం పూజించేటువంటి దేవుడు. యోబు గారికి అలాగే దేవుడు అద్భుతంగా సహాయం చేసి ఎంతమంది మరలా ఎంతైతే నష్టపోయాడో ఆ పద్నాలుగు పద్నాలుగు వేల గొర్రెల్ని ఇచ్చాడంట, ఆరు వేల ఒంటెల్ని ఇచ్చాడంట, వెయ్యి జతల ఎడ్లని ఇచ్చాడంట. ఎంతైతే నష్టపోయాడో దానికంత రెట్టింపు ఇచ్చాడండి. అత్యధికముగా దేవుడు సహాయం చేశాడు. కాబట్టి ఉదయకాల సమయం దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికమైన మేలులు చేయగల శక్తివంతుడు నువ్వు కలిగి ఉన్నావు కనుక నువ్వు అడిగేవన్నీ పొందుకుంటానని నమ్మకం, విశ్వాసం ఉంచాలండి. ఇంకా గొప్పగానే దేవుడు నీకు చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు ఇది ఈ దినాన. నువ్వు కొద్దిగా అభివృద్ధి చెందితే చాలు అనుకుంటున్నావు, విస్తారంగా నిన్ను అభివృద్ధి చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. కొద్దిగా చదువుకుంటే చాలు అనుకుంటున్నావేమో, నీకు ఎంత చదువుకోవాలో అంత చదువుకునేలాగా దేవుడు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ప్రతి విషయంలో కూడా సమృద్ధితో దేవుడు మిమ్మల్ని నడిపించాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి విశ్వాసం ఉంచండి, అట్టి దేవునికి మీ ద్వారా మహిమ కలిగినట్లుగా జీవించండి. ఈ మాటలు దేవుడు మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు. అడిగి వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా చేయగల శక్తి గల దేవుడు అని నిన్ను పూజించే భాగ్యం మాకు దయచేశారు. మేము అడిగేవన్నీ పొందుకున్నంత విశ్వాసంతో నిన్ను అడుగునట్లుగా మీరు సహాయం చేయండి. ఎవరైతే నాకు ఈ కొదువు ఉంది, ఇది తీర్చబడుద్దానా అని ఎవరైతే అవి అవిశ్వాసంతో అంటే ప్రజలందరితో మీరు మాట్లాడి విశ్వాసంతో నీ వైపు చూస్తూ నువ్వు చేసే మేలులు పొందుకున్నట్లుగా సహాయం చేయమని, వారి యొక్క ప్రతి పనుల్లో తోడుగా ఉండి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.